Nattikumar గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
సార్, మీ సినిమా వాళ్ళు నిజంగా మాకు మంచి పాప్కార్న్ టైం అంతా ఇస్తూ ఉంటారు. First of all thank you for accepting my invite అండి. సార్, ఇది Revanth Reddy గారు అసెంబ్లీలో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్.
Thank you.
తర్వాత అర్జున్ గారి ప్రెస్ మీట్ కూడా చూసాం.
అవును
అంటే ఈ చూసిన తర్వాత ఒక కామన్ మ్యాన్గా నాకు వచ్చిన సందేహాలు ఏంటంటే, వీళ్ళు అల్లు అర్జున్ వాళ్ళ టీము కోర్టులోకి వెళ్ళి పోలీసులదే తప్పు, మా తప్పు కాదని వాదించి ప్రెస్ మీట్లోకి వచ్చేసరికి అల్లు అర్జున్ గారు ఎవరిది తప్పు లేదు అని జడ్జిమెంట్ ఇచ్చేశారు.
అవును.
అంటే ఈ ఏంటి సార్, ఇది సెల్ఫ్ గోల్గా చూడాలా ప్రెస్ మీట్? ఈ రెండు వర్షన్స్ విన్న తర్వాత మీ ఒపీనియన్ ఏంటి కొంచెం చెప్పండి సార్.
ఇది మాత్రం నేను ఒక్కటేనండి, నేను చాలా క్లియర్గా చెప్తున్నా. ఆ రోజు టీము అల్లు అర్జున్ గారి టీము తప్పు జరిగింది, తప్పు చేసింది. అక్కడ దురదృష్టకరం ఆమె చనిపోవడం అనేది, అక్కడ తొక్కుసలాట జరిగింది అనేది, అక్కడ టీం తప్పు చేసింది అనేది మాత్రం. ఎందుకంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ ఆయనకి చెప్పకుండా అన్ని వేల మంది జనంకి అక్కడ తీసుకెళ్ళి తొక్కుసలాటగా టీం తప్పు జరిగింది. దాంట్లో మనం ఒప్పుకోక తప్పదు, ఏది జరిగినా ఏదైనా. ఇది అల్లు అర్జున్ గారికి అది తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అంటే తెలిసి ఆయన వెళ్ళి ఉండడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒకటి అయిపోయిందండి, మనం జీపీఏ లొకేషన్ ఎలా పెట్టుకుంటాం, అలాగా హీరోస్ కూడా వాళ్ళకి మొత్తం టోటల్గా టీం అవ్వచ్చు, పిఎస్లు అవ్వచ్చు, పిఆర్స్ అవ్వచ్చు, వాళ్ళందరూ ఎటు నడవమంటే అటు నడడం, వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడటమే తప్ప మామూలుగా వాళ్ళకి ఏంటంటే అక్కడ డైరెక్ట్గా వాళ్ళు మొత్తం టోటల్గా ఎంతమంది జనం ఉన్నారు ఏదని తెలుసుకోవడానికి లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఐకాన్ స్టార్ నేషనల్ స్టార్ అయిపోవడం వల్ల దానివల్ల ఇబ్బంది అయిందనేది మాది వాస్తవం. రెండోది, అక్కడ ఏదైతే పోలీసు వారికి 2వ తారీఖు నాడు ఒక మాకు పర్మిషన్ కావాలని కంప్లైంట్ పెట్టారో ఆ పర్మిషన్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ మేము హీరో గారికి మేము సెక్యూరిటీ ఇవ్వలేము, ప్రొవైడ్ చేయలేం, ఇది మేము క్యాన్సిల్ చేస్తున్నాం, రావద్దని చెప్పండి అని ఇంటిమేషన్ డైరెక్ట్గా రిటర్న్గా ఇవ్వడం జరిగింది. నాకు తెలిసిన మట్టుగా సమాచారం బట్టి ఇప్పుడు తెలుస్తున్న ప్రకారం థియేటర్ వారు వచ్చి ఆ టీంకి, అల్లు అర్జున్ గారి టీంకి డైరెక్ట్గా ఇంటిమేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే పోలీసు వారు డైరెక్ట్గా టీమ్ టు మన సంజయ్ థియేటర్ వారు ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళతో మాత్రమే టచ్లో ఉన్నారు. ఎందుకంటే అక్కడ అల్లు అర్జున్ గారి టీంకి వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళకి నోవే కన్సర్న్, వాళ్ళకి అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఎవరు కలాలి ఏంటి లేదు, వాళ్ళకి అవసరం కూడా లేదు. అయితే అక్కడ ఆల్రెడీ సంజయ్ థియేటర్ వారు ఎవరు పెట్టారో వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ టీం సంజయ్ థియేటర్ వారు కూడా ఏది జరిగిందో అది పోచాపులు తప్పినట్టు చెప్పినట్టు సమాచారం ఉంది ఎవరికి, అల్లు అర్జున్ గారి టీంకి. ఇది అల్లు అర్జున్ గారికి చేరవేయడంలో తప్పు జరిగింది అని మాత్రం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అల్లు అర్జున్ గారికి తెలిసి ఆయన అక్కడ వచ్చి ఉండడు ఒకటి.
రెండో విషయం ఏంటంటే, ఈ టీం తీసుకొచ్చేటప్పటికి ఆయన ఇంకొకటి అన్నారు నిన్న, పోలీసులే మాకు దారి చూపించారని. అంటే ఇవన్నీ నిన్న మాట్లాడిన మాటలన్నీ కూడా యాజ్ పర్ లా కోర్టు వారిని బెయిల్ అడిగేటప్పుడు అడ్వకేట్ గారు మాట్లాడిచ్చిన మాటలే తప్ప ఇది అల్లు అర్జున్ గారి నోటి నుంచి వచ్చిన మాటలైతే కావు. ఎందుకంటే పర్మిషన్ లేదు, ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా పూర్తిగా తప్పకుండా హైకోర్టులో ఏదైతే చెప్పారో అవన్నీ మాట్లాడినవి. అసలు అది సందర్భం కాదు, అది మాట్లాడటానికి అవసరం కూడా లేదు. ఎందుకంటే కోర్టు కేసులో ఉంది కాబట్టి, కోర్టులో ఉంది కాబట్టి కేసు, దానికోసం మాట్లాడకుండా ఉండవలసింది. ఒకటి, రేవంత్ రెడ్డి గారు చెప్పినవన్నీ అక్షరాల నిజం. ఎందుకంటే విత్ డాక్యుమెంట్ దేవాలయం అంటే అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగిన మాటకి ఆయన దాని స్టేట్మెంట్ ఇస్తూ ప్రతి దానికి రికార్డెడ్గానే ఆయన చెప్పడం జరిగింది. అంటే స్టేట్మెంట్ is recorded కనుక దాన్ని అంటూ ఆయన ఏమన్నాడు, ఇక్కడ అల్లు అర్జున్ గారి మీద కోపం లేదండి, సినిమా ఇండస్ట్రీ మీద కోపం లేదండి. అల్లు అర్జున్ గారి మీద కోపం ఉంటే మీకు రేట్లు ఎందుకు ఇస్తాడు? అల్లు అర్జున్ గారి మీద కోపం ఉంటే బెనిఫిట్స్ ఎందుకు ఇస్తాడు? మీకు దళారీ వ్యవస్థ ఉండకూడదని, మీకు ఆల్రెడీ జిఎస్టీ రావాలని ఒక ప్రయోగం చేసి దాంట్లో సక్సెస్ అయ్యారు, అదేం ప్రాబ్లం లేదు. ఇక్కడ జనాలు ఎక్కువ రావటానికి హీరో రావడం, ఆ హీరో పర్మిషన్ లేకుండా కూడా మొత్తం టోటల్గా ఆ టీం తప్పు చేసింది. ఆ తప్పు చేయడం వల్ల వచ్చారు అని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఇక్కడ నిన్న ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ అసలు సందర్భం కూడా కావు అవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కోర్టు వారి పరిధిలో ఉంది కాబట్టి మాట్లాడకుండా ఉండాల్సింది. మరి అల్లు అర్జున్ గారు ఎందుకు మాట్లాడారు అనేది మాకు అర్థం కాలేదు. లీగల్ టీమ్ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారని రెండు విషయాలు మాట్లాడాల్సింది. దురదృష్టకరం, జరిగిన బాధాకరం, ఆ రేవతి గారు చనిపోవడం కానీ, అబ్బాయి కానీ ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో బాగుండాలని కోరుకుందాం. వాళ్ళకి ఎట్వలసరి మనం కంపల్సరీ హెల్ప్ చేస్తాం, ఏ హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ చేయడానికి రెడీగానే ఉన్నాం అంటూ రేవంత్ రెడ్డి గారి మీద, గవర్నమెంట్ మీద సోషల్ మీడియాలో ఏదైతే icon star Allu Arjun fans అని చెప్పి కొంతమంది మా గ్యాప్ ఇవ్వడం కోసం కొంతమంది ఫ్యాన్స్ ఏదైతే అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు ఉంటాయి, వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది. దయచేసి ఎవరు పెట్టినా కూడా వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదు ఏదైనా అంటే ఆయన అక్కడ ఖండించి ఉండుంటే నిన్న అయిపోను. ఇవాళ 2:30 2:35కి ఒక ఫీట్ చేశారు ఆయన, అదే పెట్టారు. ఇలాగ మొత్తం టోటల్గా ఎవరైనా సరే ఐకాన్ స్టార్ అని చెప్పి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అని చెప్పి ఫేక్ ఐడితో ఇలాగ అసభ్యకరంగా పోస్టులు పెడుతున్న వారికి కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పేసి, ఇలాంటి వాళ్ళు నా ఫ్యాన్సే కాదు, వాళ్ళ మీద సీరియస్గా తీసుకుంటానని చెప్పి చాలా గట్టిగానే పెట్టారు. అది నిన్న చెప్పుంటే బాగుండేమో అని నాకు అనిపించింది. ఇది అప్పుడు అల్లు అర్జున్ గారు కావాలని కానీ, లేకపోతే అక్కడ ఆ దురదృష్టం కొలది జరిగింది తప్ప, అల్లు అర్జున్ గారు కావాలని యాక్సిడెంట్గా జరిగింది, అనుకోకుండా జరిగింది తప్ప. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీరు చీఫ్ మినిస్టర్ గారి బాధ కూడా ఏంటంటే, మేము సినిమా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం, మీకు ఏది కావాలంటే ఆ ఈవెంట్కి అన్ని ప్రోగ్రామ్ హెల్ప్ చేస్తాం, మీరు మా మీదే మా ఇష్టం వచ్చినట్టు మీరు ట్రోల్ చేస్తూ తిట్టిస్తుంటే మమ్మల్ని ఎవరు ఒక రాజకీయ నాయకుడు కేటీఆర్ గారు, అంటే డైరెక్ట్ కేటీఆర్ గారు మళ్ళీ ఆయన ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని మాట్లాడుతూ ఒక దాంట్లో ఆయనకు చీఫ్ మినిస్టర్ పేరే మర్చిపోయాడు అని మమ్మల్ని అవలేలన చేస్తూ ఉంటే, ఆయన చీఫ్ మినిస్టర్గా స్టార్ మర్చిపోయాడు అని మమ్మల్ని అవలేలన చేస్తుంటే, మేము చేసింది తప్ప, మీకు రేట్ ఇవ్వడం తప్ప, మీకు ఆల్రెడీ బెనిఫిట్స్ ఇవ్వడం తప్ప, మీకు మొత్తం టోటల్ ఈవెంట్ చక్కగా చేయడం తప్ప, పోలీసు వాళ్ళు ఎక్కడ తప్పు చేశారు అనేది ఒకటి. ఇక్కడ నేను ఇందాక చూసిన తర్వాత నా కళ్ళంట నీరు వచ్చిందండి. అండ్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ మీద నేను యాక్చువల్గా స్టేషన్ హౌస్ ఆఫీసర్ తప్పు తప్పు అని నేను అన్నాను, కానీ and hats off to and station house officer and ACP గారు. ఎందుకంటే ఆయన ఇందాకలా ఆయన కళ్ళంట నీరు మాకు కూడా వచ్చింది. ఎందుకంటే చాలామంది ఆయన మాట్లాడాడు ఏమంటే, ఆమెను కాపాడటానికి ఆమె ఎస్ఐ మోనికా గారు ఎంత ప్రయత్నం చేశారు, మా ప్రాణం కూడా పోతుందేమో అనుకున్నాం, అంతమంది జనం, దాంట్లో మా ప్రాణం కూడా పోతుంది అనుకున్నాం, మా ప్రాణం మేము బతుకుంటామని కూడా అనుకోలేదు. ఇంత చాలా ప్రయత్నం చేసాం, అయినా కూడా ప్రాణం కాపాడలేకపోయాం. దేవుడి దేవుళ్ళ ఆ ఒక్క బాబు కూడా బతికితే మాకు బతకాలని కోరుకుంటున్నాం అని అన్నారే. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చాలా హెల్ప్ చేసింది. అంటే నేను ఇందాకలా pin to pin, pin to pin, pin to pin వేశారు. మనం మాట్లాడేటప్పుడు ప్రతిదీ కూడా సీసీ కెమెరాలు ఉంటాయండి. లాయర్లు చెప్తారు, మన కానీ టీం చెప్తారు, కానీ మనం మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలి కదా పెద్దలు. అది ఎందుకంటే ఇక్కడ రాంగ్ ట్రాక్ పట్టించారు అల్లు అర్జున్ గారిని. ఎందుకంటే ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతాను, జరిగిన సంఘటన దురదృష్టకరం, జరిగిన సంఘటన యాక్సిడెంట్లుగా జరిగిన సంఘటనలో ఆయన సూపర్ డూపర్ హిట్ అయిన పెద్ద హిట్ అయిన సినిమాని కూడా ఎంజాయ్ చేయలేని పరిస్థితుల్లో ఈరోజు బాధతో ఇంట్లో ఉండిపోయింది వాస్తవం. ఇది మనం కూడా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవచ్చు. కాకపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. సిపిఐ నారాయణ గారు చెప్పినా, రామకృష్ణ గారు చెప్పినా, నట్టికుమార్ చెప్పినా, ఎన్టీఆర్ అరవింద్ గారు చెప్పినా, ఎవరు చెప్పినా కూడా మనం 100% ఆ కుటుంబాన్ని ఇండస్ట్రీ నుంచి ఆదుకోవాలి. రెండోది, రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇండస్ట్రీ అంతా కూడా ఒక్కరు కూడా పరామర్శించడానికి వెళ్ళలేదు, ఒక ప్రెస్ నోట్ ఇవ్వలేదు. ఎస్, కరెక్టే. ఎందుకంటే మనకి ఎంత హెల్ప్ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అబ్బాయి చావు బతుకులు ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి ఒక్కరు కూడా వెళ్లకుండా ఆయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే మొత్తం ఎంటైర్ టీం అంతా కూడా 2 రోజులు లైన్ కట్టి ఇండస్ట్రీ వంతవచ్చు రావడం సోషల్ మీడియాలో పెట్టడం, రావడం సోషల్ మీడియాలో పెట్టడం. దాంట్లో కూడా బయటికి ఏమొచ్చింది పుకారు, మొత్తం టోటల్గా గీతా ఆర్ట్స్ ఆఫీస్ నుంచి అందరికీ ఫోన్లు చేసి అల్లు అర్జున్ గారిని పలకరించండి రండి అని చెప్పి అందరినీ పిలిపించుకున్నారు అనేది ఒక వార్త. ఇవన్నీ కూడా రూమర్స్ అండి. ఈ రూమర్స్ వల్ల అల్లు అర్జున్ గారికి తెలియకుండానే డ్యామేజ్ జరిగింది. అల్లు అర్జున్ గారికి తెలియకుండానే డ్యామేజ్ జరిగింది. ఇక్కడ నేను ఒక్కటే అంటున్నాను, ఇక్కడ ఏమంటున్నాను,
సార్, ఇక్కడ చిన్న చిన్న పాయింట్ చిన్న పాయింట్ సార్. అంటే అల్లు అర్జున్ గారికి తెలియకుండా డ్యామేజ్ జరిగింది అంటే అది కొంచెం నమ్మశక్యంగా ఉండదు. దేనికంటే చెప్తాను, ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీలు వాళ్ళు పిఆర్ టీములు పెట్టుకునేటప్పుడు టార్గెట్స్ ఇస్తారు. నలుగురు ఐదుగురు పిఆర్ టీములు చూసుకుని వాళ్ళు వాళ్ళ వాళ్ళ టార్గెట్కి ఎవరు బెటర్గా పర్ఫామ్ చేస్తారు, ఎవరు ప్రాపర్ ప్రపోజల్స్తో ముందుకు వస్తారో వాళ్ళకి ఇస్తారు. మినిట్ టు మినిట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా వీళ్ళు మానిటర్ చేస్తారు. సరిగ్గా పిఆర్ టీమ్ సరిగ్గా పనిచేయకపోతే తీసేస్తారు విత్ ఇమీడియట్ ఎఫెక్ట్. అగ్రిమెంట్స్ కూడా చేసుకుంటారు కదా. ఇది అంటే ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత
నన్ను ఇక్కడ పిఆర్ టీము వాళ్ళ వ్యక్తిగత టీం కూడా తప్పు జరిగిందండి. వ్యక్తిగత టీం కూడా తప్పు జరిగింది. నేను మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను కదా, ఇప్పుడు సెక్యూరిటీ తప్పు జరిగింది, వ్యక్తిగత టీం తప్పు జరిగింది, పిఆర్ టీం తప్పు జరిగింది. మొత్తం టోటల్గా ఇప్పుడు అక్కడ అల్లు అర్జున్ గారి టీం ఏదైతే ఉందో అది రాంగ్ గైడ్ లైన్స్లోనే ఈ ఇష్యూ జరిగింది. ఎందుకంటే అక్కడ అన్ని వేల మంది జనం ఉండేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో హీరో గారు వెళ్ళకూడదు అనేది ప్రపోజ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? టీం ఉంది. ఆ టీం తప్పు. రెండోది 9:30 అయినా కూడా షోకి ఎవరిని సినిమాల్ని జనాల్ని వెళ్ళనివ్వకుండా ముందు జనాలు టికెట్లు అయితే తీసుకుని లోనకి వెళ్ళిపోయి ఉంటే ఫ్రీ హ్యాండ్ అయ్యేది. హీరో గారు వెళ్ళిన దాకా ఎవరిని వెళ్ళనివ్వకుండా ఆపడం కూడా తప్పే. అది థియేటర్ వాళ్ళది తప్పు ఉంది, ఆ వీళ్ళ టీము తప్పు ఉంది. ఎందుకంటే ఎక్కువ జనాలు కనబడాలి, అది సోషల్ మీడియాలో ప్రపంచం అంతా పెట్టాలి అన్న ఒక ఆతృత తప్పు అంటాను నేను. అది తప్పండి అది. ఎందుకంటే మీకు 9:30 షో పడాలి బెనిఫిట్స్. మీరు 9:30 దాకా జనాలు లోనకి ఎందుకు పంపించలేదు? ఇన్న 4 theatres, not only 1 theatre, 4 theatres అని ఫుల్ అయిపోయింది సినిమాని. ఆ జనాలను ఎందుకు మీరు బయట హీరో గారు వచ్చిన దాకా ఉంచారు? మళ్ళీ బయట జనం అందరూ కలిపి ఒకటైపోయి థియేటర్లో ఉన్నది 1415 కెపాసిటీ అయితే థియేటర్లో ఎన్ని వేల మంది వెళ్ళిపోయిన లోనికి? అంటే ఇది తొక్కుసలాట జరిగినాయండి. అక్కడ పోలీస్ టీము చాలా చాలా ఆలోచనతో చేసిందండి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే పోలీస్ టీం అందరూ ఆలోచనతో చేసిందంటే పోలీస్ టీము వెనక్కి పంపిస్తే కొన్ని వందల మంది చనిపోతారు. అందుకనే థియేటర్లో ముందు హీరో గారిని ఫ్యామిలీని పంపించడానికి ప్రయత్నం చేశారు. ముందు హీరో గారిని ఫ్యామిలీని అక్కడ సెటిల్ చేసి వీళ్ళందరినీ బయటకు పంపించడానికి ప్రయత్నం చేశారు. ఆ బయటకు పంపించడం జరిగేది కాబట్టి డ్యామేజ్ చాలా కంట్రోల్ అయ్యింది. ఇది మనం చెప్పగలం. ఒక్కసారి వీడియోలన్నీ మనం చూస్తే నిన్న ఇవాళ మన వీడియోలు సివి ఆనంద్ గారు సిపి గారు చూపించినవన్నీ కూడా అసలు మొత్తం చూస్తే ప్రపంచానికే మతిపోద్దండి. ఎందుకంటే is the department ఎంత చాకచక్యంగా ఎంత చక్కగా వాళ్ళని ప్రాణాలను కాపాడింది అనేది. ఎందుకంటే ఒక ప్రాణంతో కాదండి, కొన్ని వందల ప్రాణాలు పోయేవి ఏమాత్రం రాంగ్ డిసిషన్ తీసుకున్నా కూడా పోలీసులు రాంగ్ డిసిషన్. దాన్ని నిన్న అల్లు అర్జున్ గారు పోలీసులే పర్మిషన్ ఇచ్చి మమ్మల్ని తీసుకెళ్లారు అన్నారు. అది తప్పండి. అది పోలీసులు డ్రెస్ వేసుకున్న పోలీసులు నాకు జురిశిక్షణ లేకపోతే నాకు లెటర్ ఉందా నాకు పర్మిషన్ ఉందా కాదు, అక్కడ ప్రాణం కాపాడడం వాళ్ళ డ్యూటీ. వాళ్ళు ఎలా ప్రాణం కాపాడాలి, ఎలా డ్యామేజ్ కంట్రోల్ చేయాలి, ఎలాగ తొక్కిసలాటను కాపాడుకోవాలని ఆలోచించారే తప్ప మీకు లెటర్ ఉందా మీకు పర్మిషన్ ఉందా లోనకి రావద్దు అని అంటే కొన్ని వందల ప్రాణాలు పోతాయి అక్కడ. అతను మీకు డిస్కషన్ అందుకే మీతో చేయలేదు, వాళ్ళు మీతో డిస్కషన్ చేయలేదు. లోనకి వెళ్ళిన తర్వాత ఏసీబీ గారు చెప్పారు, సిఏ గారు చెప్పారు, తర్వాత ఏసీబీ గారు రాకపోతే డీసీపీ గారు వచ్చారు.
అంటే అంత దాకా అన్నీ కూడా మీరు చెప్పలేని అందరూ అన్ని సీసీటీవీలో చూపిస్తున్నప్పుడు, అసెంబ్లీలో చెప్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది ఒక్కసారి చెప్పండి. సినిమా ఇండస్ట్రీ ఈరోజు అందరూ కూడా, నేను ఇక్కడ ఏమంటున్నానంటే ఇమ్మీడియట్లీ యాక్షన్ ఇప్పటికైనా అల్లు అర్జున్ గారు వాళ్ళ టీం మీద యాక్షన్ తీసుకోకపోతే, బౌన్సర్ల మీద యాక్షన్ తీసుకోకపోతే, సెక్యూరిటీ మీద యాక్షన్ తీసుకోకపోతే, వాళ్ళ పిఆర్ టీం మీద యాక్షన్ తీసుకోకపోతే ఆయన 100% మళ్ళా తప్పు చేసినట్టే. ఎందుకంటే ఈరోజు మనం వాళ్ళు చేసిన తప్పుకి మీరు జైలుకి వెళ్ళారు, వాళ్ళు చేసిన తప్పుకి మీరు ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరు మొత్తం టోటల్గా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు చేసిన తప్పుకు ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం కొన ఊపిరితో కొట్లాడుతుంది. ఇది వాస్తవా కాదా? ఇది మనం కోర్టు వారు మనకి ఇచ్చిన దానికి నిన్న ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. యాజ్ పర్ లా మీరు కోర్టుని ఎదుర్కొంటు, అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన దాన్ని ఎదుర్కొంటున్నారు. మీరు అక్కడ ఎన్ని వివరించాల్సిన అవసరం అయితే లేదు. మీకు అక్కడ రేవంత్ రెడ్డి గారి మీద మీరు ఎవరో తప్పుడు సమాచారంతో ప్రెస్ మీట్ పెట్టారే తప్ప రేవంత్ రెడ్డి గారు ఉన్నదంతా చెప్పి డాక్యుమెంట్స్ మన చట్టం చేసే అసెంబ్లీలో, మన దేవాలయం లాంటి అసెంబ్లీలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే రికార్డెడ్, ఆయన ఏమి మామూలుగా ఇవ్వలేదు. కనుక మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అల్లు అర్జున్ గారు అవ్వచ్చు, ఇంకో టీం అవ్వచ్చు, ఇంకో హీరో అవ్వచ్చు, మేబీ ఏ హీరో అయినా మీరు పిఆర్ టీంని కానీ మీ సెక్యూరిటీని కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు మొత్తం టోటల్గా వచ్చి ఇలాగే జనాల మీద జూలం చేసి ప్రాణాలు పోగొట్టే పరిస్థితి వస్తే మీరు జైలుకి వెళ్తారు. పొలిటికల్ లీడర్స్ కూడా ఇది ఒక లెసన్, పొలిటికల్ లీడర్స్ కూడా ఇది లెసన్, ఇది సినిమా హీరోలకు కూడా లెసన్, ఇది సెలబ్రిటీస్కి ఇది లెసన్. ఇది మీరు చేసిన తప్పులకు ప్రజల ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. ఇక్కడ నేను ఒక్కటే అంటున్నానండి, ఆమె ప్రాణం పోయింది, దురదృష్టకరం, బాధాకర విషయం. మన అబ్బాయి ప్రాణంతో ఊపిరి ప్రాణంతో కొట్లాడుతున్నాడు, ఇది బాధాకర విషయం. కానీ ఇక్కడ జరిగింది అనుకోని సిచ్యువేషన్లో అల్లు అర్జున్ గారు ఆ సినిమా దాంట్లో అనుకోని సిచ్యువేషన్లో ఇరుక్కున్నారే తప్ప కావాలని జరిగింది కాదు. మనం కూడా అర్థం చేసుకోవాలి. అరెస్ట్ అంటారా, చట్టం తన పని తను చేసుకుపోతుంటుంది. అరెస్ట్ చేయడానికి ఆ రోజు కూడా నేను చెప్పడానికి కారణం ఏంటంటే, అరెస్ట్ని ఎందుకు ఖండించానంటే హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ ఉంది, 4 o'clock వింటాం అన్నప్పుడు మనకు ఆయన ఎక్కడికి వెళ్ళిపోయే వ్యక్తి కాదు కదా, ఆయన మనకు అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి దయచేసి ఆగుంటే బాగుండేమో, అప్పటికప్పుడు రిమైండ్ చేయడం ఎందుకు, రిమైండ్ నుంచి మళ్ళీ జైలుకు పంపించడం ఎందుకు, మళ్ళీ బెయిల్ వచ్చిన తర్వాత as per procedure is bail విడుదల అయ్యారు ఆయన. కానీ ఒకటి నిన్న ప్రెస్ మీట్ అనేది రాంగ్, పెట్టకూడదు. పెట్టుంటే ఇవాళ పెట్టిన ఫీటు అది నిన్న పెట్టేసి ఉండాలి, నిన్న చెప్పి ఉండాలి.
కానీ ఇప్పటికైనా అల్లు అర్జున్ గారు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ట్రోల్స్ తప్పు జరుగుతున్నాయి. ఆయన తప్పుడుగా కొంతమంది ఆయన్ని ఇరికించడానికి రాజకీయంగా రెండు రాజకీయ గొడవల్లో ఆయన ఇరికించడానికి చూస్తున్నారు. సినిమా ఇండస్ట్రీని బదనాం చేయాలని చూస్తున్నారు. ఇది దాంట్లో ఒక బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఉన్న గొడవని మా సినిమా ఇండస్ట్రీని బదనాం చేయడానికి చూస్తున్నారు అనేది మాత్రం అర్థం అవుతుంది. దాంట్లో రెచ్చగొట్టేది బీఆర్ఎస్ రెచ్చగొట్టింది, దాంట్లో కాంగ్రెస్ వారు మనసు బాధ అనిపించింది. దాంట్లో మొత్తం టోటల్గా ఇండస్ట్రీ ప్రమేయం మాత్రం దయచేసి మాది రాజకీయాలతో మాకు సంబంధం ఉండదు. మేము సినిమా ఇండస్ట్రీలో మేము పాన్ ఇండియా సినిమా చేసుకునేటప్పుడు మాకు కష్టాలు ఉన్నాయి. రేటు సినిమా మేము పాన్ ఇండియా, మా ప్రొడ్యూసర్స్ వెళ్ళారు, సినిమా రేట్ అడిగారు, మా బెనిఫిట్స్ అడిగారు, మా ఖర్చు ఎంత అయిందో చెప్పారు. ఆ కష్టాన్ని అర్థం చేసుకున్నాడు. ఈ దళారు వ్యవస్థకి వెళ్ళకూడదు, ఇది బ్లాక్ మార్కెటింగ్ అవ్వకుండా ఉండాలి అని అడిగారు. అడిగిన దానిపై ఆటోమేటిక్గా గతంలో సినిమా దేవరా సినిమా ఎంత ఇచ్చారు? 460 రూపాయలు. బ్లాక్ ఎంత అమ్మారు? 2000 రూపాయలు, 3000 రూపాయలు. కనుక ఆ బ్లాక్ ఉండకూడదు, మీకు 18% GST గవర్నమెంట్కి వస్తుంది, ప్లస్ వైట్ డైరెక్ట్గా టికెట్ తీసుకుని ఆన్లైన్లో వెళ్ళొచ్చు అని ఒక ఆలోచనతో government is supported is rate ఇచ్చింది. అది కూడా ఒక్క షోకే ఇచ్చింది. అర్థం చేసుకోవాలి చాలా మంది, ఒక్క షోకు మాత్రమే ఇచ్చింది. తక్కువ షోకు మామూలు రేట్లో ఉన్నాయి. దాన్ని కూడా సోషల్ మీడియాలో చాలా మంది ట్రోల్ చేయడం జరిగింది. Okay, cinema is a biggest hit. ఈరోజు హిట్ అయ్యింది. ఈరోజు ఒకటి ఏది ఏమైనా హిట్ అయింది, సినిమా బాగుంది, డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ పక్కన పెడితే ఒక ప్రాణాన్ని మనం తెచ్చి ఇవ్వలేము. అది జరిగిన సంఘటన మర్చిపోలేము. అది మాత్రం నిజంగా మా సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు పలకరించకపోవడం కానీ, కండోలెన్స్ చెప్పకపోవడం కానీ ఈరోజు ఇవన్నీ కూడా బాధాకర విషయమే. ఇప్పుడు ఇండస్ట్రీకే వచ్చింది, ఒక అల్లు అర్జున్ గారి విషయం కాదు. పుష్ప సినిమా నిమిత్తం మీకు రేపు ఫర్దర్గా రేపు పండక్కి బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వం, రేట్లు ఇవ్వం, నేనున్నంత వరకు ఇవ్వమని అంత కోపం ఆయన చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, మనం చేసిన వాళ్ళని పలకరించపోగా ఓకే అల్లు అర్జున్ గారు పలకరించకపోయి మా ఇండస్ట్రీ నుంచి పలకరించాలి కదా. మరి మా ఇండస్ట్రీ నుంచి చేశారు, ఇగో ఇది జరిగింది, తప్పు జరిగింది, ఇండస్ట్రీ నుంచి దురదృష్టకరం అని చెప్పారా పని ఏమైనా? ఏమీ చేయకుండా మనం మళ్ళా గవర్నమెంట్ని బదనాం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వాళ్ళని కూడా ఖండించకుండా మరి చూసి చూడనట్టు వదిలేస్తుంటే ఆ అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత దాన్ని మొత్తం ఇండస్ట్రీ అంతా కూడా ఏదో జరిగిపోయిందని చెప్పేసి మొత్తం టోటల్ అందరూ వచ్చి అక్కడ సెలబ్రేషన్ లాగా చేసుకుంటుంటప్పుడు ఆయనకు బాధ అనిపించదా? మీరు ఒక్కసారి ఆలోచించండి ఎవరిమైనా సరే. ఇది నేను ఇండస్ట్రీ వ్యక్తిగా 100% పూర్తిగా నేను బాధపడుతున్నాను.
రైట్.
ఇప్పుడు మనం ఈరోజు రేపు రావాలి, పెద్దలందరూ రావాలి, వచ్చి కంపల్సరీ దిల్రాజు గారు వచ్చిన తర్వాత దిల్రాజు గారు వీళ్ళందరూ వచ్చి రేపు పండగ సినిమాకి పాన్ ఇండియా మూవీ కొన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీసారు, గేమ్ చేంజర్. రేపు కానీ బెనిఫిట్స్ కానీ రేట్లు కానీ రాకపోతే దాదాపు 60 కోట్లు లాస్ వస్తుంది. ఇది ఆంధ్ర తెలంగాణ కలిపితే ఒకవేళ కానీ రేట్లు రాకపోతే 60 కోట్లు లాస్ వస్తుంది. మూడు సినిమాలకి కానీ డాకు మహారాజ్కి రేపు సంక్రాంతికి వస్తున్నాడు కానీ రేట్లు రాకపోతే మనం మొత్తం 100 కోట్ల దాకా లాస్ వస్తుంది. ఇప్పటికైనా ఎందుకని ఇప్పటికే కష్టాల్లో ఉన్నారు, ఇప్పటికే నిర్మాతలు ఇబ్బంది పడుతున్నారు.
పెద్ద మనసుతో దయచేసి ఇండస్ట్రీ కూడా అర్థం ఇండస్ట్రీ అందరూ వెళ్ళాలి, సీఎం గారు టైం తీసుకోవాలి, సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి, జరిగిందంతా చెప్పి ఇది కంపల్సరీ ఇండస్ట్రీలో ఈ తప్పుని మనం 100% సరిదిద్దవలసిన బాధ్యత ఉంది, నిర్మాతను కాపాడవలసిన బాధ్యత ఉంది. ఒక్క సినిమాకి తప్పు జరిగిందని చెప్పేసి 100% ఆ సెక్యూరిటీ అన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత థియేటర్ ఓనర్ మీద ఉంది. ఇలాంటి రేపు ఉదయం ఫర్దర్గా ఏ హీరోలు కూడా అలాగే వెళ్ళిపోయి ఇష్టం వచ్చిన జనాలు తొక్కుసలాట్లా జరగకుండా సెక్యూరిటీ చూసుకోకుండా వెళ్ళడం అనేది తప్పు. ఫర్దర్గా రాకుండా చూడవలసిన బాధ్యత అన్నింటి మీద ఉంది. అలాగే రేపు ఉదయం ఇవన్నీ కూడా రేపు రేట్లు కానీ ఇవ్వకపోతే చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి మనం అందరం కూడా వెళ్ళాలి, పెద్ద మనసుతో వెళ్ళి ఆయన కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకొని మళ్ళీ సినిమా ఇండస్ట్రీని ఆయన బాధతో అన్నాడే తప్ప కోపంతో అనలేదు. ఇండస్ట్రీని కాపాడుకుందామని ఏ రోజు ఆయన ప్రతి దానికి మనకు హెల్ప్ చేసుకుంటూనే వచ్చాడు. ఈరోజు దిల్ రాజు గారిని తీసుకొచ్చి ఎఫ్డీసీ చైర్మన్ చేశాడే, దిల్ రాజు గారిని తీసుకొచ్చి ఎఫ్డీసీ చైర్మన్ చేశాడు. రేపు సంక్రాంతి సినిమాలు ఆయనవే, రేపు సంక్రాంతి సినిమాలు 2 సినిమాల నిర్మాత ఆయనే, ఒక డిస్ట్రిబ్యూటర్ ఆయనే. మనం అన్ని అర్థం చేసుకుందాం. ఇవన్నీ కూడా నేనేమంటే పోలీసులకు నిజంగా యాక్సెప్ట్ చెప్తున్నా, ఎందుకంటే కొన్ని వందల ప్రాణాలు పోవాల్సింది. వాళ్ళు కానీ నిజంగా మీకు పర్మిషన్ లేదని వెనక్కి పంపించి ఉంటే కొన్ని వందల తొక్కుసలాట చాలా ప్రాణాలు పోయేవి. అందుకని చాకచక్యంగా ముందు లోనకు పంపించి తర్వాత క్లియర్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడం వల్ల నిజంగా హ్యాట్సాప్. ఇవాళ చూస్తేనే కానీ చాలా మందికి నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్, రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ అండ్ అసెంబ్లీలో ఇవాళ ప్రెస్ మొత్తం చూస్తే మొత్తం అంతా అందరికీ అర్థమైంది.
రైట్.
దయచేసి వాళ్ళ మీద ఎవరైతే అర్జున్ గారిని మళ్ళా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అల్లు అర్జున్ గారిని, ప్లీజ్ సార్ మీ టీం మీద సీరియస్గా యాక్షన్ తీసుకోండి. ఈ రోజు ఇంత జరుగుతున్న సంఘటనలు కూడా మీరు ఇబ్బంది పడుతుంది కూడా మీ టీం అనేది మీరు అర్థం చేసుకుంటారనేది ఆశిస్తున్నా. ఎందుకంటే ఎవరు తప్పు కాదు. ఈ రోజు ఆమె చనిపోయింది, ఆమె చనిపోయిందానికి బాధాకర విషయంలో ఈరోజు మీరు ఒక సెలబ్రేషన్ చేసుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఈరోజు ఇంత పెద్ద హిట్ నార్త్ ఇండియాలో ఎప్పుడు రాని కలెక్షన్స్ వచ్చినా కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో బాధలోనే ఉన్నారు మీరు. అది అర్థం చేసుకోగలుగుతాం. కానీ నిన్న మాట్లాడిన మాటల్లో ఓకే, మీరు అక్కడ మాట్లాడే అవకాశం లేకుండా పోయింది, ఎందుకంటే అది తొందరపాట్లు అవ్వచ్చు. కనుక ఇవాళ మీరు ఫీట్ చేశారు, ఆనందం. అలాగే మీ టీంని కూడా జాగ్రత్తగా మీరు స్టడీ చేసుకోకపోతే not only Allu Arjun గారు, ప్రతి హీరో కూడా ఇది తెలుసుకోగలగాలి, ఇది ఆలోచించుకోగలగాలి. మాకు బౌన్సర్లు ఉన్నారు, మాకు పిఆర్ టీం ఉంది, మా సెక్యూరిటీ ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయి జనాలను మన అభిమానించే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడితే రేపు ఫ్యూచర్ చాలా దెబ్బ తగులుతుంది. ఫ్యూచర్గా చాలా మీరు వాళ్ళు చేసిన తప్పులకి మీరు అనుభవిస్తారు అని మాత్రం ప్రతి ఒక్క హీరో తెలుసుకోవాలి, తెలుసుకుంటారని ఆశిస్తూ రేవంత్ రెడ్డి గారు అందరం కలవాలి. కలిసిన తర్వాత రేపు సంక్రాంతి సినిమాలకి అంతంత రేట్లు కాదు, ఆయన కొంత అయినా రాకపోతే పాన్ ఇండియా మూవీలకి హెవీ బడ్జెట్ అవుతున్నాయి కాబట్టి ఇబ్బంది కలగకూడదు అనేది నా ఉద్దేశం.
ధన్యవాదాలు సార్ నట్టికుమార్ గారు.
Thank you.